శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. సత్సంగ పరివారానికి సాదరాహ్వానం. జగన్మాత అనుగ్రహం. ఈరోజు మనం జగద్గురు శ్రీ శ్రీ ఆదిశంకరాచార్య విరచిత సౌందర్య లహరి స్తోత్రములోని ముప్పై రెండవ శ్లోకాన్ని సూక్ష్మంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గం గణపతయే నమః.
శ్రీమాత్రే నమః. శివ శక్తి కామః క్షితి రథ రవి సీత కిరణః స్మరోహంస శక్ర స్తదను చ పరామారహరయః అమీహృల్లేఖాభి స్త్రిస్త్రుభి రవసానేషు ఘటితాః భజంతే వర్ణాస్తే తవ జనని నామావయవతాం.
శ్రీమాత్రే నమః. ఆచార్యుల వారి భావన ఈ శ్లోకంలో ముందు మనం ముప్పై ఒక శ్లోకంలో పశుపతి పరిచయం చేసిన అరవై నాలుగు తంత్రములు నిలువరించి శ్రీమాత పశుపతి చే శ్రీ విద్యను ఈ భూమిపై ప్రవేశపెట్టినదని తెలుసుకున్నాను. ముప్పై ఒకటవ శ్లోకం. ఇప్పుడు ఈ ముప్పై రెండవ శ్లోకంలో ఆచార్యులు వారు పరమశివ అవతారమే శ్రీ విద్యా రహస్యమును ఈ శ్లోకం ద్వారా మనకు తెలియజేశారు. శ్లోకార్థం అనగా అంతరార్థం ఏమనగా, హసకళ ఈ నాలుగు బీజములు వరుసగా హసకళ ఈ నాలుగు బీజములు వరుసగా శివ, శక్తి, మన్మథ, పృథ్వీ, అనంతరం హసకహల ఈ ఐదు బీజములు వరుసగా రవి, చంద్ర, మన్మథ, రవి, ఇంద్ర. తదుపరి సకల ఈ మూడు బీజములు వరుసగా పరా, మార, పృథ్వీ. పై మూడు ఖండములలో ఒక్కొక్క దాని చివర ఒకే హృల్లేఖ హ్రీం చొప్పున మూడింటిని కూర్చుని ఏర్పడే మంత్రము జగన్మాతదై ఉంటుంది. మీ నామమంత్రానికి ఈ పదిహేను బీజములు అవయవములుగా అవయములుగా ఉంది. మంత్రాక్షరాలే జగన్మాత శరీరంలోని అవయములు అని భావం. ఇక క ఏ ఈ ల హ్రీం ఒకటవ ఖండం, హస కహ ల హ్రీం రెండవ ఖండం, సకల హ్రీం మూడవ ఖండం. మొత్తం పదిహేను మంత్ర అక్షరములు ఇవి. దీనిని పంచదశి మంత్రము అన్నారు. ఈ పంచదశి మంత్రమునకు ఓం కలిపితే షోడశాక్షరి అనగా పదహారు అక్షరముల మంత్రము అవుతుంది. లేదా ఈ లేదా మరొక రూపము ఈ పంచదశి మంత్రమునకు శ్రీం బీజం లేదా ఈం బీజం కలిపితే షోడశాక్షరి అవుతుంది. ఇక షోడశాక్షరి మంత్రమునకు నమః కలిపితే అష్టదశాక్షరి మంత్రం అవుతుంది. ఈ అష్టదశాక్షరి మంత్రము గురువు ద్వారా గురువుల ద్వారా ఉపదేశం పొందాలి. పంచదశి మహామంత్రమునకు లలితాదేవి అధిష్టానం, షోడశికి రాజరాజేశ్వరి అధిష్టాన దేవత, సప్తదశికి మహాకామేశ్వరి అధిష్టాన దేవత. కోటి వాజపేయములు షోడశీ యాగములు చేసిన వాటికంటే కోటి వాజపేయములు షోడశీ యాగములు చేసిన వాటికంటే ఈ షోడశాక్షరి మంత్రం ఒక్కసారి ఉచ్చరించటం మాత్రముననే జగన్మాత సంతోషిస్తుంది. ఈ మంత్రం జపించే వారికి శ్రీదేవి సంతోషించి సాధకుల కోరికలు నెరవేరుస్తుంది. ఎందుకంటే శ్రీదేవి షోడశికారూపిణి, షోడశికారూపిణి కనుక. శ్రీదేవి మూల మంత్రంలో పదిహేను అక్షరాలు ఉంటాయి. దీనికి పంచదశాక్షరి అంటారు. శ్రీ విద్య మూల మంత్రంలో పదహారు అక్షరములు ఉంటాయి. దీనిని షోడశాక్షరి అంటారు. పంచదశాక్షరి మంత్రం ధర్మ, అర్థ, కామ, మోక్షములకు మూల కారణం. పంచదశాక్షరి మంత్రము సాధన చేసేవారికి అనగా మననం చేసేవారికి ఆత్మ సాక్షాత్కారం సిద్ధించి సంసార బంధనంలో చిక్కుకుంటుంది.
ఇక సంసార బంధాన్ని క్షీణింపచేసే ఆత్మ సాక్షాత్కారానికి దోహదం చేసేది పంచదశాక్షరి మంత్రం. సంసార బంధాన్ని క్షయింపచేసేది షోడశాక్షరి మంత్రమునకు ఉంది. సంసార బంధాన్ని క్షయింపచేసే శక్తి షోడశాక్షరి మంత్రమునకు ఉంది. పంచదశాక్షరి మంత్ర ఉపాసన చేస్తే శివశక్తులు, మన్మథుడు, భూమి, సూర్యుడు, చంద్రుడు, ఇంద్రుడు, పరాశక్తి, విష్ణువు మున్నగు దేవతలను స్మరించటం జరుగుతుంది. తద్వారా ఆయా దేవతల అనుగ్రహం లభిస్తుంది. శ్రీ విద్య మూల మంత్రంలో గల పదిహేను అక్షరములు మూడు వర్గాలుగా విభజింపబడి ఉన్నాయి. ఈ మూడు వర్గాలు మూడు ఖండాలను సూచిస్తాయి. శివుడు కకారము, శక్తి ఏకారము, కాముడు ఈకారం, భూమి అనగా క్షితి లకారం. ఇవి ఆగ్నేయ ఖండం. ఇక రెండవ ఖండము రవి హకారము, సీతకరుణుడు అనగా చంద్రుడు సకారము, స్మరుడు మన్మధుడు సకారము, హంస హకారము, ఇంద్రుడు లకారము. రెండవ ఖండము ఇది సౌరవ ఖండము, సౌర ఖండము. ఈ రెండు ఖండముల మధ్య రుద్రగ్రంథి స్థానమైన హ్రీంకార బీజం. మూడవ ఖండము పరాశక్తి సకారము, మన్మధుడు కకారము, హరి లకారం. ఇది మూడవ ఖండం. ఇది సౌమ్య ఖండం. ఇక ఈ రెండు ఖండముల మధ్య భువనేశ్వరి మంత్రబీజము హ్రీంకారము ఉన్నది. ఇది విష్ణు గ్రంథి తాదాత్మ్యం. ఈ మూడు ఖండములు కాక నాలుగవ ఖండం తురీయము కూడా ఉంది. ఇందులో ఏకాక్షరం ఉంది. దీనిని చంద్రకళాఖండము అంటారు. ఇది గురూపదేశం ద్వారా తెలుస్తుంది. సౌమ్య చంద్రఖండముల మధ్య బ్రహ్మగ్రంథి బ్రహ్మగ్రంథి స్థానీయమైన హ్రీంకార బీజం ఉంది.
బ్రహ్మగ్రంథి అంటే నేను దేహం అనే భావన నశించడం. గ్రంథి అంటే ముడి. ఈ గ్రంథి జగన్మాత అనుగ్రహించే బ్రహ్మగ్రంథి. ఈ గ్రంథి జగన్మాత అనుగ్రహించే బ్రహ్మగ్రంథి విడిపోతుంది. అనగా సృష్టి జ జన్మాదుల నుండి బయటపడుతుంది. విష్ణు గ్రంథిచే జీవదశ, రుద్ర గ్రంథిచే లయం, ఈ మూడు గ్రంథులను ఛేదించి శ్రీమాత చిదానంద స్థితిని కలిగించునని భావం. పంచదశాక్షరి మూలమంత్రంలో పదిహేను నిత్య దేవతలు, పదిహేను తిథులు అనగా పాడ్యమి ఉన్నవి. ఈ పంచదశాక్షరి మంత్రం పదిహేను అక్షరములు మూడు ఖండాలుగా అనగా చంద్ర, సూర్య, అగ్నులు, బ్రహ్మ, విష్ణు, శివస్వరూపములు, సత్వ, రజ, తమో గుణములు, జాగ్రత్త, స్వప్న, సుషుప్తి అవస్థలు, సృష్టి స్థితి లయలుగా కారణములు అయి ఉన్నాయి. మూలమంత్రంలోని నాలుగవ ఖండము శ్రీ విద్యాత్మకమైన రాత్రి ఎందు కనిపించే చంద్రకళారూపము శ్రీ విద్య. అందువలనే రాత్రివేళ శ్రీ విద్య మూలమంత్ర ఉపాసన చేయాలి. నాలుగవ ఖండములో శ్రీ విద్య అయిన భువనేశ్వరి మొదలగు యోగిని విద్యలు తొమ్మిది ఉన్నాయి. ఒక్కొక్క మూడు విద్యలకు ఒక్కొక్క హ్రీంకారం చొప్పున మూడు హ్రీంకారములు అంతరార్థంగా ఉన్నాయి. ఇది ఏ శ్రీ విద్య. శ్రీ విద్య సర్వభూతాత్మకము, సర్వమంత్రాత్మకము, సర్వతత్వాత్మకము, సర్వ అవస్థాత్మకము, సర్వశక్త్యాత్మకము, సర్వ వేదాత్మ వేదార్థాత్మకము, సర్వశబ్దాత్మకము, త్రిగుణాత్మకము త్రిగుణాత్మకము, త్రిఖండము, త్రిగుణాతీతము, సాదాఖ్యము అను నామాంతరములు ఉండి ఉన్నది. ఇక సంస్కృత భాషలోని యాభై అక్షరములు ప యాభై అక్షరాలలో పదహారు అక్షరాలు మాత్రమే మంత్రంగా క్రోడీకరించారు.
ఈ మంత్రసారం సమస్త వేదముల యందు, సమస్త స్మృతుల యందు, ఆగమ శాస్త్రముల యందు చెల్లా చెదురుగా ఉన్నది. వీటిని ప్రోగు చేసి పదహారు అక్షరములు గల మంత్రంగా చేసి కనిపించిన మన్మధుని వలె కనిపించని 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 మన్మధుని వలె మననము మనస్సులో చేయాలి. కనిపించని మన్మధుని వలె మననము మనస్సులో చేయాలి. ఈ మన్మధుడే షోడశాక్షరి మూల మంత్రమునకు అర్థము. ఈ మన్మధుడే షోడశాక్షరి మూల మంత్రముకు అర్థము గ్రహించిన సాధకుడు. ఇతనిని మన్మథ ఋషి అంటారు. మూలమంత్రం గురువు ద్వారా తెలుసుకొని శ్రీచక్ర పూజ చేయాలి. అప్పుడే శ్రీమాత లభిస్తుంది, అనుగ్రహిస్తుంది. ఈ ముప్పై రెండవ శ్లోకము కాది విద్యను వివరింపబడినది. అయితే ఈ శ్లోకములో లోపాముద్రార్చితమైన ఆది విద్యను ఉద్ధరించబడింది. జగన్మాత అనుగ్రహం మనందరి మీద కలుగుగా. శ్రీమాత్రే నమః.